తెలుగు సాహిత్యం ప్రీవియస్ పేపర్స్ బిట్స్. ప్రబంధమునందు అష్టాదశ వర్ణమును తెలిపింది. ప్రబంధమునందు అష్టాదశ వర్ణమును తెలిపింది. Option A Dandi, option B Rudrakavi, option C Pingali Surana, option D Vemulawada Bhimakavi. So the answer is option A Dandi. ప్రబంధమునందు అష్టాదశ వర్ణములను తెలిపింది దండి. నెక్స్ట్, హరిశ్చంద్రలోపాఖ్యానం రచయిత ఎవరు? హరిశ్చంద్రనలోపాఖ్యానం రచయిత ఎవరు? Option A Pingali Surana, option B Bhattumurthy, option C Singanacharyulu, option D Rudrakavi. So the answer is option B Bhattumurthy. హరిశ్చంద్రలోపాఖ్యానం రచయిత భట్టుమూర్తి. నెక్స్ట్, మనుచరిత్రను అంకితం తీసుకున్నది ఎవరు? మనుచరిత్రను అంకితం తీసుకున్నది ఎవరు? Option A Srikrishnadevarayalu, option B Tirupati Venkateswarudu, option C Shatagopayulu, option D Allasani Peddana. So the answer is option A Srikrishnadevarayalu. మనుచరిత్రను అంకితం తీసుకున్నది శ్రీకృష్ణదేవరాయలు. నెక్స్ట్, తిరుమలదేవి అరణపు కవి. తిరుమలదేవి అరణపు కవి. Option A Peddana, option B Ramarajabhushanudu, option C Tenali Ramakrishna, option D Nandi Timmana. So the answer is option D Nandi Timmana. Tirumaladevi Aranapu Kavi Nandi Timmana. Next, Radhamadhaviyam కర్త ఎవరు? రాధామాధవీయం కర్త ఎవరు? Option A Kandukuri Rudrakavi, option B Saranga Tammayya, option C Bhattumurthy, option D Chintalapudi Ellanaryudu. So the answer is option D Chintalapudi Ellanaryudu. Radha Madhaviyam కర్త చింతలపూడి ఎల్లనార్యుడు. నెక్స్ట్, రంగరాయ చరిత్రకర్త ఎవరు? రంగరాయ చరిత్రకర్త ఎవరు? Option A Muddapalani, option B Rangajamma, option C Dittakavi Narayana Kavi, option D Sankusala Nrusimham. So the answer is option C Dittakavi Narayana Kavi. Rangaraya చరిత్రకర్త దిట్టకవి నారాయణ కవి. నెక్స్ట్, శ్రీకాళహస్తి మహత్యంలో ప్రధాన రసం ఏది? శ్రీకాళహస్తి మహత్యంలో ప్రధాన రసం ఏది? ఆప్షన్ ఏ శృంగారం, ఆప్షన్ బి భక్తి, ఆప్షన్ సి శాంతం, ఆప్షన్ డి రౌద్రం. So the answer is option C శాంతం. శ్రీకాళహస్తి మహత్యంలో ప్రధాన రసం శాంతరసం. నెక్స్ట్, రాఘవ పాండవీయం ఏ విధమైనటువంటి కావ్యం? రాఘవ పాండవీయం ఏ విధమైనటువంటి కావ్యం? ఆప్షన్ ఏ ద్వర్ది, ఆప్షన్ బి త్యర్థి, ఆప్షన్ సి ద్విపద, ఆప్షన్ డి శృంగారం. So the answer is option C ద్విపద. రాఘవ పాండవీయం ద్విపద కావ్యం.
నెక్స్ట్, గిరిజ వసురాజు నాయకా నాయకులుగా గల ప్రబంధం ఏది? గిరిజ వసురాజు నాయకా నాయకులుగా గల ప్రబంధం ఏది? Option A Manucharitra, option B Vasucharitra, option C Girika Samvadam, option D Prabhavati Pradyumnam. So the answer is option B Vasucharitra. Girika Vasuraju నాయకా నాయకులుగా గల ప్రబంధము వసుచరిత్ర. నెక్స్ట్, శ్రీనాథుడు ఏ కావ్యమును శైవ ప్రబంధం అనెను? శ్రీనాథుడు ఏ కావ్యమును శైవ ప్రబంధం అనెను? Option A Haravilasam, option B Kasikhandam, option C Bhimakhandam, option D Shivaratri Mahatyam. So the answer is option A Haravilasam. Srinathudu హరవిలాసమును శైవ ప్రబంధం అనెను. నెక్స్ట్, వసుచరిత్రలో ప్రధాన రసం ఏది? వసుచరిత్రలో ప్రధాన రసం ఏది? Option A Karuna, option B శృంగారం, ఆప్షన్ సి శాంతం, ఆప్షన్ డి భీభత్సం. So the answer is option B శృంగారం. వసుచరిత్రలో ప్రధాన రసం శృంగార రసం. నెక్స్ట్, వసుచరిత్ర ఎవరికి అంకితం ఇవ్వబడింది? వసుచరిత్ర ఎవరికి అంకితం ఇవ్వబడింది? Option A Krishnadevarayalu, option B Nadendla Appayya, option C Tirumalarayalu, option D Viruri Vedadri. So the answer is option D Viruri Vedadri. Vasucharitra Viruri వేదాద్రికి అంకితం ఇవ్వబడింది. నెక్స్ట్, నీలాసుందరి పరిణయం అనే అచ్చతెలుగు కావ్య రచయిత ఎవరు? నీలాసుందరి పరిణయం అనే అచ్చతెలుగు కావ్య రచయిత ఎవరు? Option A Mariganti Singanacharyulu, option B Kuchimanchi Timmana, option C Adidam Balabhaskara Kavi, option D M Kulasekhararao. So the answer is option B Kuchimanchi Timmana. Neelasundari Parinayam అనే అచ్చతెలుగు కావ్య రచయిత కూచిమంచి తిమ్మన. నెక్స్ట్, తొలి తెలుగు వచన పురాణం ఏది? తొలి తెలుగు వచన పురాణం ఏది? Option A Matsya Puranam, option B Vishnu Puranam, option C Ramayanam, option D Bharatam. So the answer is option B Vishnu Puranam. తొలి తెలుగు వచన పురాణం విష్ణు పురాణం. నెక్స్ట్, క్రింది వారిని జతపరచండి. పింగళి సూరన, పింగళి సూరన, రాఘవ పాండవీయం, భట్టుమూర్తి, హరిశ్చంద్రనోపాఖ్యానం, సింగనాచార్యులు, రాఘవ వసుదేవీయం, ఏలకంచి బాల సరస్వతి, రాఘవ యాదవ పాండవీయం.
నెక్స్ట్, క్రింది వారిని జతపరచండి. నేను డైరెక్ట్గా ఆన్సర్లే చెప్తున్నానండి. తొలి అచ్చ తెలుగు యయాతి చరిత్ర. తొలి అచ్చ తెలుగు ప్రబంధం యయాతి చరిత్ర. శుద్ధాంధ్ర నిర్దోష సీతా కళ్యాణం మరింగంటి సింగనాచార్యులు. నెక్స్ట్, నీలాసుందరి పరిణయం కూచిమంచి తిమ్మన్న. శుద్ధాంధ్ర రామాయణ రచయిత ఆడిదంబాల భాస్కర కవి. నెక్స్ట్, ఈ క్రింది వారిని జతపరచుము. వైజయంతి విలాసం, వైజయంతి విలాసం సారంగు తమ్మయ్య, మొల్ల గురువు కంఠమల్లేశుడు, కుమార దూర్జటి, వెంకటార్యుడు, శకుంతలా పరిణయం రేవణూరి వెంకటాచార్యుడు. నెక్స్ట్, ఈ క్రింది వారిని జతపరచండి. నేను డైరెక్ట్గా ఆన్సర్లే చెప్పేస్తున్నానండి. వసుచరిత్ర వసురాజు గిరిక. వసుచరిత్రలో నాయక నాయకులు వసురాజు గిరిక. గిరిక చెలికత్తే తిరుమల రాయలు. గిరిక చెలికత్తే మంజువాణి. గిరిక చెలికత్తే మంజువాణి. వసుచరిత్ర ప్రత్యేకత శ్లేష సంగీత సాహిత్యాల కలయిక. వసుచరిత్ర యొక్క ప్రత్యేకత శ్లేష సంగీత సాహిత్యాల కలయిక. వసుచరిత్ర అంకితం తిరుమల రాయలకి అంకితం ఇచ్చారు వసుచరిత్రని. నెక్స్ట్, నత్కీరుని కథగల కావ్యం. నత్కీరుని కథగల కావ్యం. Option A Parijathapaharanam, option B Manucharitra, option C Srikalahasteeswara Mahatyam, option D Vijaya Vilasam. So the answer is option C Srikalahasteeswara Mahatyam. నత్కీరుని కథగల కావ్యం శ్రీకాళహస్తీశ్వర మహత్యం. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.